హుజురాబాద్ ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి వరుస దాడులకు పాల్పడ్డాన్ని కాంగ్రెస్ పార్టీ తీవ్రంగా ఖండిస్తుందన్నారు సుడా చైర్మన్ కె నరేందర్ రెడ్డి. ఇక నగరంలో ఆయన మీడియాతో మాట్లాడారు. ఇదే కాదని పలుమార్లు అధికార పార్టీ ఎమ్మెల్యేలపై అకారణంగా విరుచుకుపడుతూ దాడులు చేస్తున్న కౌశిక్ రెడ్డి వెనకాల బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ హస్తం ఉందన్నారు. కేసీఆర్ ప్రేరేపిస్తున్న కారణంగానే ఎమ్మెల్యే ఇష్టరాజ్యంగా వ్యవహరించడమే కాకుండా కౌశిక్ రెడ్డి ప్రజాప్రతినిధులపై దాడులు చేయడం విడ్డూరంగా ఉందన్నారు. ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డిని ఆ పార్టీ నేతల ప్రేరేపణ వల్లే ఆయన ఇలా వ్యవహరిస్తున్నాడని ఆరోపించారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నేతలు తాజుద్దీన్ తదితరులు పాల్గొన్నారు.
ఒక ప్రతిపక్ష నాయకుడు, ఆ ప్రతిపక్ష నాయకుని కనుసన్నల్లో పనిచేయాల్సినటువంటి ఎమ్మెల్యేలు మరి ప్రతిసారి మన ప్ర మనం ఏ విధంగా వ్యవహరించాలి అనేటువంటి మీటింగ్లు పెట్టుకుంటున్నటువంటి పరిస్థితిలో ఈ సంప్రదాయం నడుస్తున్నటువంటి మరి గత ప్రజాస్వామ్యంలో ఇప్పటి వరకు తప్పకుండా కేసీఆర్ తెలిసి కేసీఆర్ ప్రేరేపించి కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారి సారథ్యంలో కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారి మరి ఆదేశాల మేరకు వారు సూచించినటువంటి పరిస్థితులలోనే నిన్న కౌశిక్ రెడ్డి ప్రవర్తించుడు అనేది మాకు స్పష్టంగా తెలుస్తూ ఉంది, కనిపిస్తూ ఉంది. ఎందుకంటే ఈ ఒక్కసారి కాదు, ఇప్పటికి మంత్రుల మీద రకరకాలుగా ఎన్నోసార్లు దాడులు చేస్తూ ఉంటే మరి మీ అధినాయకుడు మిమ్మల్ని మందలించకుండా పోయి మందలించకపోగా పోగా ఇటువంటి పని చేయమని ప్రేరేపించినట్టు స్పష్టంగా కనిపిస్తూ ఉంది అతని ప్రవర్తనలో. కాబట్టి ఇండైరెక్ట్గా ఈ సంఘటనకు కారకుడు కల్వకుంట్ల చంద్రశేఖరరావు కూడా ఒక ఒక రకంగా ఈ యొక్క సంఘటనకు కారకుడు.